గ్లాసెస్ లేకుండా ఇంకేమన్నా ట్రీట్మెంట్ తీసుకోవచ్చా మ్యామ్?
ఎస్, గ్లాసెస్ లేకుండా నవడేస్ రిఫ్రాక్టివ్ సర్జరీ అని ఇప్పుడు మన హాస్పిటల్ మెయిన్ ఏమేంటంటే to most of the people, IT professionals కానివ్వండి, లేకపోతే మిడిల్ ఏజ్ గ్రూప్ కానివ్వండి, they are not willing for glasses అనమాట, mostly due to cosmetic reasons.
okay.
So అట్లాంటి వాళ్ళకి we're going for refractive surgeries. Okay, refractive సర్జరీస్లో మన గ్లాసెస్ అవసరం ఉండదు. లేసిక్ అని సర్జరీ చేస్తాము. తర్వాత కొంతమందికి ఏమవుతుందంటే హై పవర్ ఉన్నది అనుకోండి, అప్పుడు మనకి రిఫ్రాక్టివ్ సర్జరీ బదులు కంటి లోపలనే లెన్స్ వేసేస్తామన్నమాట, ఐసీఎల్ అంటారు దాన్ని. So these are considered to be refractive surgeries. And another thing ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో క్యాటరాక్ట్ ఉండి హై ఎర్రర్స్ ఉన్నదనుకోండి, హై పవర్లో మనం లెన్సెస్ యాక్సెప్ట్ చేస్తాం అనుకోండి, అట్లాంటప్పుడు కూడా you can go for refractive cataract surgery అని. ఇవి three main types of refractive surgeries మన హాస్పిటల్ is special అనమాట.
Okay.
దీని ఇక్కడ ఉన్న సర్జరీస్ అన్నీ కూడా by surgeons we're focusing on the refractive surgery depending upon the lifestyle of the people here.
Sudden loss of vision అంటే ఏంటి?
సడన్గా అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే it can be unilateral, అంటే ఒక కన్నులో ఉండొచ్చు, రెండు కళ్ళల్లో ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు సడన్ లాస్ ఆఫ్ విజన్ ఏంటంటే కన్ను లోపల ఆర్టరీ అని ఉంటుంది, central retinal artery, that is major అనమాట. అది ఒకవేళ బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఏదన్నా బ్లడ్ క్లాట్స్తోని మనకి హార్ట్ లోపల నుంచి వచ్చే బ్లడ్ క్లాట్స్ ఏమన్నా బ్లాక్ చేస్తే సడన్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది అనమాట. That is painless loss of vision. Painful loss of vision వచ్చేసి గ్లాకోమా, అక్యూట్ కంజెస్టివ్ గ్లాకోమాలో మీకు పెయిన్ఫుల్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది.